Hi students, welcome back to my channel. మరి నేటి నుంచి అయితే JEE main పరీక్షలు ఆల్రెడీ ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి అందరూ ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే వెళ్ళిపోయారు. మరి గేట్స్ అయితే క్లోజ్ అయిపోయి ఉంటాయి. వీడియో చేసే టైంకి 8:30 అయింది. మరి గేట్స్ కూడా క్లోజ్ అయిపోయింది. మరి ఈ రోజు నుంచి అయితే మరి JEE main examination ప్రతి ఒక్క డ్రీమ్గా ఉన్న మరి ఎన్ఐటీలో కానీ మరి ఐఐటీలో ప్రవేశానికి ఈ రోజు నుంచి మరి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. మరి అదేవిధంగా జాతీయ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించే JEE main పరీక్షలు మొదటి దఫా బుధవారం ప్రారంభమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 2 లక్షల మంది, మరి ఈనాడులో అయితే మరి 1.5 లక్ష, ఇక్కడ 2 అంటే 2 లక్షల మంది తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ మరి తెలంగాణ నుంచి కానీ ఎస్పెషల్లీ మరి పాల్గొనడం జరుగుతుంది, హాజరవుతున్నారు. తెలంగాణలో 10 పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారులు అన్ని చోట్ల మరి ఏర్పాట్లు అయితే పూర్తి చేశారంట. అన్ని చోట్ల ఏర్పాట్లు అయితే పూర్తి చేయటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే నేటి నుంచి JEE main పరీక్షలు కంప్లీట్ ఎనాలిసిస్లోకి వెళ్ళినప్పుడు జాతీయ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశం కోసం నిర్వహించే JEE main పరీక్షలు మొదటి దఫా బుధవారం ప్రారంభమవుతున్నాయి. దేశవ్యాప్తంగా సుమారు 12 లక్షల మంది విద్యార్థులు ప్రవేశ పరీక్ష రాయడానికి దరఖాస్తు చేసుకున్నారు. అందులో తెలుగు రాష్ట్రాల్లో సుమారు 2 లక్షల మంది హాజరవుతున్నారంట. తెలంగాణలో 10 పరీక్షా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన అధికారులు అన్ని చోట్ల ఏర్పాట్లు పూర్తి చేశారు. బీఈ బీటెక్ కోర్సుల ప్రవేశాల కోసం ఈ నెల 22, 23, 24, 28, 29 అంటే 30వ తారీఖు మనకు అనవసరం. 30వ తారీఖున ఎవరు ఎక్కువ మంది ఎగ్జామినేషన్ రాయరు. అది బీఆర్కి సంబంధించింది జస్ట్ 5 డేస్ మాత్రమే. 22nd, 23rd, 24th, 28, 29 ఈ మధ్యలో హాలిడేస్ వచ్చిన ఇక్కడ ప్రిపరేషన్కి బాగానే ఉంటుంది. 2 సెషన్లో పరీక్ష నిర్వహించనున్నారు. బీఆర్కు బీ ప్లానింగ్కు ఈ నెల 30న నిర్వహిస్తారు. అభ్యర్థులు ముందుగానే పరీక్ష కేంద్రాలను మార్చుకోవాలని, ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించమని ఎన్టీఏ స్పష్టం చేసిందనమాట. మొదటి సెషన్ పరీక్ష ఉదయం నుంచి 9 వరకు జరుగుతుంది. రెండో సెషను 3 నుంచి 6 గంటల వరకు పరీక్ష నిర్వహిస్తారు. పూర్తిగా computer CBT computer based test విధానంలో పరీక్ష ఉంటుంది. విద్యార్థులు ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ తీసుకురావాలని వీలు లేదని ఎన్టీఏ చెప్పడం జరిగింది. రోజు 2 సెషన్ల నిర్వహణ. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 2 లక్షల మంది ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతించరు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మన తెలుగు వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా మరి ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారని 1 అవర్ ముందే మనం రోజు వీడియోలో చెప్తాం జరుగుతుంది. 7:30కి 8 గంటలకల్లా మీరు గేట్ లోపల ఉండండి. మీరు ఎందుకంటే కంప్యూటర్ సెట్ చేసుకోవాలి కదా. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.